రాష్ట్రంలో పేదలకు పెత్తందార్లకు యుద్ధం జరుగుతోందని, తాను పేదల పక్షపాతినని జగన్ పదే పదే చెబుతారు. కానీ జగన్ మాత్రం పేదలపైనే యుద్ధం చేస్తున్నారు. సరుకు రవాణా రంగమే దానికి నిదర్శనం. కోవిడ్తో నష్టపోయిన రవాణా రంగాన్ని గట్టెక్కించాల్సింది పోయి పన్నుల పేరిట మోయలేని భారంతో ప్రభుత్వం చావు దెబ్బ కొట్టింది. త్రైమాసిక పన్నులు ముప్పై శాతం, హరిత పన్నును ఏకంగా నూట ముప్పై నాలుగు రెట్లు పెంచి సరుకు రవాణా లారీలు నడిపితే నడపండి, లేదంటే మానేయండి అన్నట్లు వ్యవహరిస్తోంది. దీంతో రాష్ట్రంలో ఉన్న నాలుగు లక్షల యాభై వేల సరుకు రవాణా వాహనాల్లో అధిక శాతం మంది యజమానులు ఈ రంగాన్ని వదిలేసే పరిస్థితికి వచ్చారు. కొత్త వాళ్లైతే కనీసం ఇటువైపు చూసే సాహసం చెయ్యట్లేదు. డీజిల్ ధరలు మన రాష్ట్రంతో పోలిస్తే కర్ణాటకలో పదకొండు రూపాయలు, తమిళనాడులో ఐదు రూపాయలు, ఒడిశాలో మూడు రూపాయలు తక్కువగా ఉంది. అదనపు పన్నులతో పాటు అధిక డీజిల్ ధరలు లారీ యజమానులకు భారంగా మారాయి. ఫలితంగా ఆ ప్రభావం నిత్యావసర తదితర సరుకులపైన పడుతూ ప్రజలను ఆర్థికంగా మరింత సంక్షోభంలోకి నెట్టేస్తోంది. సరుకు రవాణా వాహనదారులు మూడు నెలలకోసారి పన్ను చెల్లించాలి. చాలా కాలంగా అమల్లో ఉన్న త్రైమాసిక పన్నును వైకాపా సర్కార్ ఇరవై నుంచి ముప్పై శాతం పెంచేసింది. గతేడాది జనవరిలో త్రైమాసిక పన్ను పెంపునకు వీలుగా ప్రభుత్వం ప్రాథమిక నోటిఫికేషన్ విడుదల చేసింది. కానీ ఇప్పటికే నష్టాల్లో ఉన్నామని, ఇలాంటి పరిస్థితుల్లో పన్నుల పెంపు సరికాదంటూ లారీల యజమానుల సంఘాల నేతలు సర్కారుకు విన్నవించారు. అయినా సరే ప్రభుత్వం ఏమాత్రం కనికరించలేదు. మే నుంచి త్రైమాసిక పన్ను పెంపును అమల్లోకి తీసుకొచ్చింది. ఆరు టైర్ల లారీకి గతంలో మూడు వేల తొమ్మిది వందల నలభై ఉన్న పన్నును నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బైకి, పది టైర్ల లారీకి ఆరు వేల ఐదు వందల ఎనభై రూపాయల నుంచి ఎనిమిది వేల మూడు వందల తొంభైకి, పన్నెండు టైర్ల లారీకి ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రూపాయల నుంచి పదివేల తొమ్మిది వందల పది రూపాయలకి, పద్నాలుగు టైర్ల లారీకి పదివేల నాలుగు వందల ఎనభై రూపాయల నుంచి పదమూడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలకి పెంచింది. ఇలా ఏటా రెండు వందల కోట్ల మేర భారం వేసింది.
ఇన్ని రంగాలకి ఇన్ని రకాల ప్రోత్సాహకాలు ఇస్తున్నారు కానీ మా రవాణా రంగానికి మాత్రం ఎటువంటి ప్రోత్సాహకం లేకపోగా ఇలా నడ్డి విరిచే పరిస్థితి చేస్తున్నారు. క్రూడ్ ఆయిల్ రేటుని బట్టి రేటు ఎలా డిసైడ్ చేయాలి, ఇంతవరకు అది తగ్గించకపోగా త్రైమాసిక పన్ను పెంచి ఆ ఓవర్లోడ్ కింద హైట్ లోడ్కి టార్గెట్లు ఏంటండి, లారీ వాళ్ళ మీద టార్గెట్లు ఏంటి, అసలు ప్రతిదానికి ఫైన్లు టార్గెట్లు, పోలీసులు టార్గెట్లు, టార్గెట్లు ఏంటి? రవాణా రంగాన్ని ఏం చేద్దాం అనుకున్నారు? మేమే ఉదాహరణ పద్నాలుగు బళ్ళు తిప్పాం, ఇవాళ తిప్పలేని పరిస్థితి, లారీలు లేవు.
పేమెంట్ చేస్తే రకరకాలుగా ఒక క్వార్టర్లో వచ్చి ఒక రకంగా చెబుతున్నారు, రేపు పొద్దున ఇంకో రకంగా చెబుతున్నారు. అటు లిమిట్ లేకుండా రకరకాలు చెబుతున్నారు. తెలిసి తెలియని వానలు చాలా మంది ఉన్నారు. ఆ రకంగా అందరూ మానేసుకొని అటు డ్రైవర్గా వెళ్తాకి వీలవక ఇటు ఏం చేయలేక ఆత్మహత్యలు చేసుకొని లేకపోతే మేము కూర్చొని ఇంట్లో కూర్చొని ఏ రిక్షా ఆటో కొనుక్కుంటున్నారు. ప్రభుత్వం ఏం చేయాలి? ఇప్పుడు అందరికీ వందల వందల కోట్లు కోట్లు ఇస్తున్నాం అన్నారు, నువ్వు బటన్ నొక్కుతున్నాం అన్నారు. అలాగే వీళ్ళకి కూడా ఏదో బటన్ నొక్కితే వీళ్ళకి ఏ బటన్ నొక్కడు.
ఫోర్ ఇయర్స్ లో ఈ గ్రీన్ ట్యాక్స్ ఒకటి పడిందండి. కౌంటర్ సిగ్నేచర్ ఇవన్నీ కూడా పెరిగినాయి. డీజిల్ రేట్లు కూడా బాగా ఉంది కదండి. అలా ఇలా ఇలాగా ఆలోచిస్తుంటే ప్రతి దాంట్లోనే ఆంధ్రప్రదేశ్ బాగా వెనకబడిపోయినట్టుగా లారీ ఓనర్ మీద నడ్డి విరిచినట్టుగా కనపడుతుంది. పెంచిన ట్యాక్స్ అని ఇమీడియట్ గా ముందు ఉపసంహ ఉపసంహరించుకోవాలి. అది ఇక్కడ ఇక్కడ రేట్లు ట్యాక్స్లు పెరిగిపోతున్నాయి కదా ఎక్కువ. దానివల్ల పక్క స్టేట్కి వెళ్ళి చేంజ్ చేసుకుని ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుని అక్కడ లబ్ధి పొందుతున్నారు అండి జనాలు. ఏపీ నుంచి అందరూ వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా మేము కూడా రేపు పొద్దున్న అక్కడ పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి అక్కడ వ్యాపారం చేయాల్సి వస్తుంది.
ఇది మా మోటార్ ఫీల్డ్ చేసుకున్న దురదృష్టం అండి. ట్యాక్సీ ఉంది, వాడు కోరిన రేట్ ఇవ్వాలి. ఈ స్టేట్ గవర్నమెంట్ వచ్చినాక ఇరవై వేలు ముప్పై వేలు కట్టలేక బళ్ళు అక్కడ ఫైనాన్సర్ అప్పచెప్పి వచ్చేసిన ఓనర్లు ఉన్నారు. ఇప్పుడు పక్క స్టేట్కి వెళ్తే అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే బండికి అక్కడ డీజిల్ తక్కువ, మిగతా అన్ని వస్తువులు ఉన్నాయి అక్కడ, అందుకని అక్కడికి వెళ్తున్నారు. కానీ ఈ స్టేట్ నే నమ్ముకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎందుకు పనికి రాకుండా చేస్తున్నారు.
ఏడేళ్లు దాటిన వాహనాలకు ఏటా ఫిట్నెస్ సర్టిఫికేట్ పొందే సమయంలో హరిత పన్ను కింద గతంలో రెండు వందల రూపాయల రుసుము విధించేవారు. కాలం చెల్లిన వాహనాల సంఖ్యను తగ్గించే ఆలోచనతో హరిత పన్ను పెంచేలా కేంద్రం ఇటీవల వీలు కల్పించింది. దీనినే అవకాశంగా తీసుకుని జగన్ సర్కార్ ఇష్టానుసారంగా ధరలను పెంచేసింది. ఏడేళ్లు దాటిన వాహనాలను మూడు రకాలుగా విభజించి హరిత పన్ను విధించింది. ఏడు నుంచి పదేళ్ల మధ్య వాహనాలకు ఓ త్రైమాసిక పన్ను విలువలో సగం చెల్లించాలి. అంటే లారీని బట్టి రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు నుంచి ఆరు వేల ఏడు వందల పదిహేను వరకు చెల్లించాల్సి ఉంటోంది. పది నుంచి పన్నెండేళ్ల మధ్య వాహనాలకు ఓ త్రైమాసిక పన్ను విలువ మేర కట్టాలి. అంటే నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నుంచి పదమూడు వేల నాలుగు వందల ముప్పై వరకు కట్టాల్సి ఉంది. పన్నెండేళ్లకు పైబడిన వాహనాలకు రెండు త్రైమాసిక పన్నుల విలువ మేర హరిత పన్నుగా వేశారు. అంటే తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై నుంచి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై మేర చెల్లించాల్సి వస్తోంది.
హరిత పన్ను అన్ని రాష్ట్రాల మీద మనకి చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత హైట్ లోడ్ పన్ను, తర్వాత డోర్ ఓపెన్ ఇక్కడ ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా వేస్తున్నారు. విజయవాడ నుంచి కలకత్తా వెళ్ళే లోపు మనకి విపరీతమైన హైట్ లోడు, తర్వాత ఓవర్ లోడు, తర్వాత డోర్ ఓపెన్ అని చెప్పి ఒక్కొక్క లారీకి కూడా ట్రిప్కి ముప్పై నుంచి నలభై వేల రూపాయలు పెనాల్టీ వేస్తున్నారు. ఇది చాలా దారుణాతి దారుణం.
మూడు నెలలు మూడు నెలలకు మూడు నెలలకి గ్రీన్ ట్యాక్స్ ఒకటి పడుతుంది. దాని మీద లేబర్ ట్యాక్స్ ఒకటి పడుతుంది. దీని మీద చాలా ఘోరంగా ఉందండి, చాలా ఇబ్బందులు పడుతున్నామండి. దాని మీద బతికిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. టైర్లు పని చేసే వాళ్ళు, ఎలక్ట్రీషియన్ పని చేసే వాళ్ళు, మెకానిక్లు అందరూ ఉన్నారు. సాలూరులో ఎంతో మంది ఉన్నారు. అందరూ రోడ్డు మీద పడిపోయినట్లే ఉన్నామండి. అంత బాధలు పడుతున్నాం.
దానివల్ల టోల్ గేట్లు కూడా ఎక్స్ట్రా పెంచారు. ఐదు వందల యాభై రూపాయలు టోల్ గేటు ఏడు వందల రూపాయలు అయింది. ఇటుపక్క రోడ్ ట్యాక్స్, ఇటుపక్క గ్రీన్ ట్యాక్స్, ఇటుపక్క IT ఫ్యాన్లు అన్నీ మా మీద లారీ వాడికి రుద్దిస్తే మేము ఏదైనా బలు తిప్పగలం. లోడింగు అన్లోడింగు అన్ని పోయి ఏది మిగిలితే లారీ ఓనర్స్కి మిగలట్లేదు. ఐదు వేలు మిగులుతుంది ఎక్కడికి వెళ్ళా. మేమే ఇన్కమ్ ఫైనాన్స్ మేమే కడతాము, ఇన్సూరెన్స్ ఏటు కడతాము, రోడ్ ట్యాక్స్ రేటు కట్టగలం. మీకు ఏది ఉంటే ఏ గవర్నమెంట్ అయినా కూడా లారీ వాడి గురించి ఎవరు స్పందించట్లేదు.
సరుకు రవాణా వాహనాలకు హరిత పన్ను కర్ణాటకలో ఏడాదికి రెండు వందల రూపాయలు, తమిళనాడులో ఐదు వందల రూపాయలు మాత్రమే అక్కడి ప్రభుత్వాలు వసూలు చేస్తున్నాయి. ఏపీలో మాదిరిగా తెలంగాణలో గతంలో మూడు స్లాబ్లలో హరిత పన్ను పెంచి వసూలు చేయాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. కానీ లారీ యజమానుల సంఘం విజ్ఞప్తితో అక్కడి ప్రభుత్వం కాస్త వెనక్కి తగ్గింది. ఏడు నుంచి పన్నెండేళ్ల మధ్య వాహనాలకు పదిహేను వందల రూపాయలు, పన్నెండేళ్లు దాటిన వాటికి మూడు వేల రూపాయలుగా సవరించింది. ఏపీలో జగన్ మాత్రం ఉపశమనాల ఊసెత్తడం లేదు.
తగ్గించాలి, తగ్గించాలి, డీజిల్ తగ్గించాలి, తగ్గించాలి,
రాష్ట్రంలో ప్రస్తుతం సరుకు రవాణా వాహనాలకు అమలు చేస్తున్న వివిధ పన్నులు, బీమా, మిగిలినవన్నీ కలిపి ఓ లారీ యజమాని ఏటా లక్ష రూపాయలకు పైనే వెచ్చించాల్సి వస్తోంది. పన్నెండేళ్లు దాటిన పద్నాలుగు టైర్ల లారీ ఉన్న యజమాని త్రైమాసిక పన్నుల కింద ఏడాదికి యాభై మూడు వేల రూపాయలు, హరిత పన్ను కింద ఇరవై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు, నేషనల్ పర్మిట్ రుసుము పదిహేడు వేల రూపాయలు, థర్డ్ పార్టీ బీమా యాభై వేలు కలిపి మొత్తం లక్షా నలభై ఆరు వేలు ఖర్చు చేయాల్సి వస్తుంది.